దివ్య, కొంచెము అమ్మమ్మ ఇంటికి పోయి ఒక చిన్న బ్యాగ్ ఇచ్చిరావా దివ్య?
ఇయ్య నేను నేనెందుకు ఇస్తా? అది అన్న పని, అన్న తీసుకురా పోయి.
అబ్బా ప్లీజ్ దివ్య.
ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి.
అరే అట్లా కాదు దివ్య, ఎవరి పని వాళ్ళే చేయాలి అంటే అది వేరే వేరే మీనింగ్స్కి వస్తుంది, దీ మీనింగ్కు కాదు.
కాదు, నేను చెయ్య, అది నా పని కాదు.
అట్లా కాదు దివ్య, అయ్యో ఎవరి పని వాళ్ళే చేయాలి అంటే ఏంది తెలుసా, అది వేరే వాళ్ళ వల్ల మనకు మైనస్ అవుతుంది అన్నప్పుడు అట్లా ఎవరి పని వాళ్ళే చేయాలి అని అంటారు. ఇప్పుడు నువ్వు కొంచెం జస్ట్ బ్యాగ్ ఇచ్చి వస్తే నీకేం మైనస్ అవుతుంది? వన్ సైకిల్ వేసుకొని పోవచ్చు కదా.
లేదు.
అబ్బా ఇగో ఒక ఒక యజమాని ఉంటాడు, ఆయన ఎవరు?
ఉమ్, ఉమ్.
సాకలైన. సాకలైన పని ఏంటిది?
బట్టలు ఉతకడం, అది చేయడం.
బట్టలు ఉతుకుతాడు, నదికి తీసుకుపోవాలి, బారెడు బట్టలు పిండుకొని మళ్ళీ తీసుకొని రావాలి.
ఉమ్.
అయితే ఆయన ఏం చేసిండు, అబ్బా ఇక వే యాస్ట్ వస్తుందని ఏం చేసిండు, ఒక గాడిదను పెంచుకుండు.
ఆ.
గాడిద ఏం చేస్తుంది?
ఏ ఏది దానిపైన పెట్టినా మోసుకొని పోతుంది.
ఎంత వెయిట్ అయినా మోస్తుంది.
ఉమ్.
గాడిద పని ఎవ్వరు చెయ్యరు.
అవును.
అందుకే అంటారు ఎవరైనా హెవీ వర్క్ చేస్తే ఏమంటారు, గాడిద పని అంటారు.
వీళ్ళు ఉమ్.
కానీ తిట్టేటప్పుడు తప్పు పని చేస్తే మాత్రం మళ్ళా మనిషివా అంటారు.
గాడిదవా అంటారు.
కానీ గాడిద ప్లస్ పాయింట్ని ఎవ్వరు చూడరు.
అవును.
అయితే ఆ గాడిద ఒక గాడిదని పెంచుకుండు, ఒక కుక్కను పెంచుకుండు.
ఆ.
ఆయన దగ్గర ఏమున్నాయి?
గాడిద, కుక్క.
కుక్క చాకలైన దగ్గర.
ఉమ్.
ఆయన రోజు వర్క్ చేస్తుండు.
ఉమ్.
మరి కుక్క ఏం చేయాలి
కుక్క అదొత్తం చూసుకుంటూ కూర్చోవాలి, ఎవరన్నా ఏమైనా దొంగతనం చేస్తున్నారా లేదా.
కదా? సెక్యూరిటీ. గాడిదనేమో మార్నింగ్ డ్యూటీ, కుక్క duty night duty.
ఉమ్. Night duty.
ఇప్పుడు కుక్క ఏం చేసింది, తినేసి మంచిగా పడుకుంది.
ఆ.
చాకలైన పొద్దుంత పని చేసి చేసి ఆయన కూడా పడుకుండు.
ఉమ్.
ఇప్పుడు గాడిద ఏం చేసింది, పాపం అది కూడా పడుకుంది, గాడిద కూడా పడుకుంది.
ఉమ్.
అప్పుడు దొంగలు వచ్చిర్రు ఆయన దగ్గర.
అయ్యో.
దొంగలు వచ్చేసరికి ఇప్పుడు దొంగలు వచ్చిర్రు అని యజమానికి ఎవరు చెప్పాలి కదా?
కుక్క
కుక్క ఏం చేస్తుంది, గాఢంగా నిద్రలుంది.
పనుకుంది.
గాడిద ఏం చేసింది పాపం, అమ్మో విశ్వాసంతో యజమానికి అరుస్తుంది వచ్చిండ్రు అని చెప్పి.
ఏం చేసింది? ఉమ్.
అప్పుడు గాడిద అరుపు ఎట్లుంటుంది?
అంత మంచిగా ఉండదు.
అసహ్యంగా ఉంటుంది, అవునా?
ఉమ్.
గాడిద అరుపు అసహ్యంగా ఉంటుంది కాబట్టి యజమానికి ఏమన్నా డిస్టర్బ్ అవుతుంది, నిద్ర డిస్టర్బ్ అవుతుంది. అది ఒకటే అరుస్తుంది, ఒకటే అరుస్తుంది.
ఉమ్.
చ ఈ ఊకే నిద్ర డిస్టర్బ్ అవుతుంది, దానికి తిండి పెట్టిన నీళ్ళు ఇచ్చిన గాడిదది అమ్మ దొంగ ముండది ఎప్పుడు నన్ను ఏదో ఒక రకంగా సతాయిస్తుంది అని చెప్పి ఏం చేసిండు, ఆయన పక్కన ఒక బిందె ఉంది, ఇత్తడి బిందె.
ఉమ్. ఆ.
ఆ బిందె తీసుకొని నిద్రలో పడుకున్న కాడికే ఆ బిందె తీసుకొని దమ్మని గాడిదకు పడేసిండు. అది తగిలి గాడిద చచ్చిపోయింది అక్కడిదక్కడే.
కానీ అయ్యో.
ఈయనేమనుకుండు, దెబ్బ కొట్టినందుకు ఇక అది గమనుకుంది అని ఈయనంతలో ఈయన నిద్రపోయిండు. కుక్క నిద్రపోయింది. దొంగలు మంచిగా ఇల్లంతా కూడా సాఫ్ చేసుకొని పోయారు.
హ్మ్.
పొద్దున్న లేచి చూసేసరికి ఇల్లంతా ఖాళీ అయిపోయింది. గాడిదను కుక్కను చూసినాక అప్పుడు అర్థమైంది ఆయనకు, అయ్యో నేను ఎంత తప్పు చేసినా అని చెప్పి. దీని ప్రకారం ఇప్పుడు లాస్ అయింది ఎవరు?
యజమాని.
ఇంకా ఎక్కువ లాస్ అయింది ఎవరు?
కుక్క.
కుక్క లాస్ అయిందా?
ఆ,
గాడిద ప్రాణం పోయింది కదనే, మరి లాస్ అయింది ఎవరు?
అవును. గాడిద కూడా.
గాడిదను తీసి పాడేస్తారు. అయ్యో రామ, అది ఎంత పని చేస్తుంది.
హ్మ్.
గాడిదనే లాస్ అయింది అందరికంటే ఎక్కువ. దీని ప్రకారం మనకు తెలియాల్సింది ఏంది?
హ్మ్.
ఎవరి పని వాళ్ళే చేయాలి.
వాళ్ళే చేయాలి.
ఆ టైంలో కుక్క అరిచినుంటే ఏం చేస్తుండే ఆయన?
వస్తుండే బయటికి.
బయటికి వస్తుండే ఏంది అని. ఈ దీని పని అది చేసినందుకు అదే లాస్ అయిపోయింది.
హ్మ్.
ఎవరి పని వాళ్ళు చేయాలి కదా అని ఇలాంటి సందర్భాలలో వాడతారు. నువ్వేమో జర చిన్న బ్యాగ్ ఇవ్వు అంటే తెలియకుండా ఎవరి పని వాళ్ళు చేయాలి అని అంటున్నావు.
హ్మ్.
ఇప్పుడు ఇచ్చేస్తావా బ్యాగు?
యా.
ఓ my God, దీనికి ఎన్ని రకాలుగా చెప్పినా నీ మొండి నీకేనా?
యా.
సరే నిజమేలే, ఎవరి పని వాళ్ళే చేయాలి కదా, అది అన్న పని కదా, అన్నకే ఇస్తా, పర్లేదు.
హ్మ్.